ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 10వ అధ్యాయంలోని 19వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జునుడు గత శ్లోకంలో ఇలా తెలిపాడు: ఓ కృష్ణ, మీ యొక్క మహిమను, జగల్లీలా విభూతులను సవిస్తరముగా మరలా తెలియజేయుడు. ఎలా అనగా మీ యొక్క అమృత వాక్యములను వినుచున్న నాకు సంతృప్తి కలగటం లేదు అన్నాడు. దీని సమాధానంగా ఇక రాబోయేటువంటి 19వ శ్లోకంలో అర్జునుడి యొక్క ఈ వాక్యాలను విని భగవానుడు తన విభూతులను వర్ణిస్తున్నాడు. ప్రధానములైన వాటిని మాత్రమే చెప్పేదని తెలుపుతున్నారు. శ్రీ భగవాన్ ఉవాచ హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యత కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. శ్రీ భగవాన్ ఉవాచ, శ్రీ భగవంతుడు చెప్పాను, కురుశ్రేష్ఠ, కురువంశీయులలో శ్రేష్ఠుడు ఓ అర్జున, అంత ఇప్పుడు దివ్యాహ దివ్యములైన ఆత్మవిభూతయ నా యొక్క విభూతులను ప్రాధాన్యత అనుసరించి తే నీకు కథయిష్యామి చెప్పెదను. హి ఎలయనగా మే నా యొక్క విస్తరస్య విభూతి విస్తారమునకు అంతః అంతము నాస్తి లేదు. శ్రీ భగవంతుడు చెప్పాను, కురుశ్రేష్ఠుడవు ఓ అర్జున, ఇప్పుడు దివ్యములైన నా యొక్క విభూతులను ప్రాధాన్యతను అనుసరించి నీకు చెప్పేదను. ఏలయనగా నా యొక్క విభూతి విస్తారమునకు అంతము లేదు. భగవానుడు అనంతుడు కాబట్టి వారి విభూతియు అనంతమైనది యగుణం. కాబట్టి ముఖ్యములైన విభూతులను మాత్రమే వర్ణించి చెప్పుటకు భగవాను పూనుకొనుచున్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.